Welcome to our channel maata muchata. గాయని Srilalitha Bhamidipati త్వరలోనే వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్నారు. గుడిపాటి సీతారామంతో Srilalitha engagement చాలా ఘనంగా జరిగింది. ఈ నిశ్చితార్థంకు సంబంధించిన ఫోటోలను స్వయంగా గాయని శ్రీలలిత తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఉంగరాలు మార్చుకున్న ఫొటోస్ని కూడా ఆమె షేర్ చేసింది. ప్రస్తుతం ఈ ఫొటోస్ కాస్త నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఫ్యాన్స్, సినీ ప్రముఖులు ఈ జంటకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కాంతారా సినిమా ఎంత హిట్ అయిందో అందరికీ తెలిసిందే. అందులో వరాహ రూపం పాట కూడా అంతే పాపులర్ అయింది. ఈ పాటకు singer Srilalitha Bhamidipati చేసిన కవర్ సాంగ్ అంతకు మించి ప్రాచుర్యం పొందిందని చెప్పాలి. యూట్యూబ్లో ఏకంగా లక్షల వ్యూస్ని దక్కించుకుంది ఈ పాట. 6 ఏళ్ల వయసు నుంచి పలు రియాలిటీ షోలలో మెప్పించిన సింగర్ శ్రీలలితకు సొంత యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అందులో తాను పాడిన అన్ని సాంగ్స్ ఉంటాయి. సోషల్ మీడియాలో సింగర్ శ్రీలలితకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని చెప్పాలి. ఇక SrilalithaBhamidipati సంగీత నేపథ్యం ఉన్న కుటుంబంలో జన్మించింది. ఆమె అమ్మమ్మ వాళ్ళు, ముత్తాతలు సంగీత విద్వాంసులే. ఆమె అమ్మా నాన్న గాయకులే. 3.5 ఏళ్ల వయసులోనే ఓ స్టేజ్ మీద రైమ్ చెప్పమని అడిగితే లింగాష్టకం పాడి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. లిటిల్ చాంప్స్, Padutha theeyaga, బోల్ బేబీ బోల్, స్వరాభిషేకం ఇలా 15కు పైగా రియాలిటీ షోలలో సింగర్ శ్రీలలిత పాల్గొన్నారు. ఆమె ఎంఏ మ్యూజిక్ పూర్తి చేశారు. తమిళ, కన్నడ, మలయాళ భాషలో ఆమె పాటలు పాడారు. ప్రస్తుతం శ్రీలలిత ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరి ఈ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. అలాగే మీరు కూడా ఆమెకు విషెస్ చెప్పాలనుకుంటే ఖచ్చితంగా కమెంట్లో తెలియజేయండి.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.